ఆరు మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన శిశువులకు శుక్రమార దశలో జీవితం ప్రారంభమవుతుంది. ఈ శుక్రమార దశలో మొదటి పాదంలో, రెండో పాదం, నాలుగో పాదంలో పుత్రికా పుత్రికలు జన్మైన ఎడల స్వల్ప దోషం కలుగుతుంది. సామాన్య దోషానికి కానీ శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో తండ్రి చూడవలసి ఉంటుంది మంత్రాలతో. అలా తర్వాతనే డైరెక్ట్గా ముఖం చూడాల్సిన చూ చూడాలి. అప్పుడే ఆ దోషం తొలగిపోతుంది. అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రంలో మూడో పాదంలో పుత్రుడు జన్మించిన ఎడల తండ్రికిని, పుత్రిక జన్మించిన ఎడల తల్లికిని దోషము కలుగుతుంది. ఈ దోషానికి హోమశాంతి, రుద్రాభిషేకము, నవగ్రహ జపములు, దానములు చేయించవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన మంచి వినయం కలిగేవాడు, ప్రసన్నమైన ముఖం కలవాడు, వాడు దానపరుడు, బంధువులైన అభిమానం కలవాడు, అభిమానవంతుడు, గో సంరక్షకుడు అవుతాడు. స్త్రీ పుట్టిన జంతువులను ఆదరించినది, బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రం.